ఇప్పుడు ఇలాంటి అవివేకికి తెలియకపోవడం ఏంటంటే Pawan Kalyan ఎంత నిజాయితీపరుడు, ఆయనకు వచ్చినటువంటి జీతం కూడా అనాథులకు పంచుతున్నటువంటి మహానుభావుడు అతను.
అనాథ పిల్లలు. హ్మ్.
అతని మీద ఇతను కేసు వేసాడంట. కేసు వేసాడు.
హ్మ్.
ఎంత అనాగరికమో చూడండి, అతను ఎంత అనాగరికుడు, ఎంత కుసంస్కారి.
హ్మ్.
నేను చూశాను అతని వీడియోలు కొన్ని. జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో దేవుడి బిడ్డతో పోల్చడం, దైవ కార్యాలు, అదే మన ఏది ప్రార్థన కూడా చేస్తున్నాడు కొన్ని స్టేజీల మీద.
హ్మ్.
ఇలాంటి సన్నాసులు ఉన్నందువల్లే కదా ఈవేళ సమాజం ఇలా ఇబ్బందులు పడుతుంది.
హ్మ్.
ఒక ఐఏఎస్ చదువుకున్నాడు మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఐఏఎస్ ఐపీఎస్లు అంటే మనకు దారి చూపించితే దేవుళ్ళు లాంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి దేవుళ్ళు ఇలాంటి నీచమైన అలాంటి దేవుడు చదివానన్న ఈ కుసంస్కారి అలాంటి కేసు వేయొచ్చా?
హ్మ్.
ఈ ఐఏఎస్ ఈ మరి చదువుకున్నాడో లేదో తెలియదు, ఐఏఎస్ అంటే నాకు చిరాగ్గా ఉంది. ఎందుకంటే మహానుభావుడు, ఒక చరిత్రకారుడు, ఒక అద్భుత పర్సనాలిటీ Pawan Kalyan గారు. ఎందుకంటే అతను సంపాదించిన దాంట్లో సగం డబ్బులు పేద ప్రజల బాగు కోసం ఉపయోగించినటువంటి మంచి వ్యక్తి. అలాగే ఎలాంటి స్వార్థం లేనటువంటి వ్యక్తి, బంగారం లాంటి భవిష్యత్తును, బంగారం లాంటి జీవితాన్ని పేద ప్రజలకు దానం, పేద ప్రజల కోసమే త్యాగం చేసినటువంటి ఒక త్యాగశీలి. అలాంటి Pawan Kalyan గారి మీద ఈ గొర్రె బిడ్డ కేసు వేయడం నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది.
హ్మ్.
ఇలాంటి దుర్మార్గుల వల్ల, ఇలాంటి దొంగ ఐఏఎస్ల వల్ల, ఐపీఎస్ల వల్ల చెడ్డ పేరు. ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే నిజంగా మనకు దిక్సూసి, మన సమాజానికి ఒక మంచి దారి చూపించేటువంటి మహానుభావులు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళలాగా ఇతను ఐఏఎస్ చదివాడు అంటే నేను నమ్మలేదు. సారీ, అతని గురించి మాట్లాడడం కూడా తప్పే.